అఖిల భారత అయ్యరక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ ఉగాది పురస్కారాలను ప్రదానం చేశారు. సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పెదిరెడ్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో పౌర గ్రంథాలయంలో నిర్వహించిన వేడుకల్లో విద్యా ప్రతిభ కనబరిచిన వారికి ప్రతిభా పురస్కారాలను అందజేసి విద్యార్థులను సత్కరించారు. ఇరవై ఐదు మంది వారి సకుటుంబ వంశవృక్షాలు రాశారు. వారికి కూడా అయ్యరక ఉగాది పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శంకర్రావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అయ్యరక జాతీయ ఉగాది పురస్కారాల కార్యక్రమాన్ని విశాఖపట్నం ద్వారకా నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అయ్యరక కులస్తులందరూ కూడా అధిక సంఖ్యలో వారి యొక్క కుటుంబ వంశవృక్షం అనే కాన్సెప్ట్ మీద ఈరోజు పెట్టిన దాంట్లో వారి యొక్క కుటుంబ చరిత్రను అరవై నాలుగు తరాల వరకు కూడా వారి యొక్క వంశవృక్షాలను తయారు చేసి ఈ యొక్క కాన్సెప్ట్లో పాల్గొనడం జరిగింది. అటు వారందరికీ కూడా మనం ఈరోజు ఇక్కడ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఎంతో వెనుకబడి ఉన్నటువంటి అయ్యరక సామాజిక వర్గాన్ని బీసీలో చేర్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా యొక్క పిల్లలు విద్యలో ముందుకు వచ్చి విద్యార్థులు చదువుకొని ఈరోజు ఎంటెక్లో మంచి ర్యాంకులు సాధించే స్థితికి రావడంతో అటువంటి విద్యార్థులను కూడా ప్రోత్సహించడానికి ఎంటెక్లో గేట్లో రేఖ ర్యాంక్ సాధించిన వారిని కూడా ఈవేళ పిలిచి వారిని కూడా విద్యా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుందండి. అయ్యరక కులస్తులు సామాజికంగా, ఆర్థికంగా ఉన్నత విద్యలో ఎదగడానికే కాకుండా వాళ్ళు స్వయం కృషిగా ఏదైనా స్వయం ఉపాధి పథకాల కోసం వారికి ఓ ప్రత్యేకమైన ఒక ప్యాకేజీని ఇచ్చి వాళ్ళందరినీ ప్రోత్సహించాలని యొక్క ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. మాకు అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. ఆరు నుంచి అరవై నాలుగు తరాల వరకు వాళ్ళ వంశవృక్షాలు రాశారు. వారందరికీ కూడా ఈరోజు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది.
తస్మై బ్రహ్మణ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం వధుః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
సో కాబట్టి ఇటువంటి ఇలాంటి పుస్తకాలు రాయాలని ఉత్సాహంతో బాయ్ గారు గత ఇరవై ఏళ్ళ నుంచి ఆయన దొరికిన ప్రతి అంశాన్ని కూడా రాస్తూ ఇందులో పొందుపరుస్తూ మంచి స్థాయికి మంచి అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొచ్చినటువంటి లెంక వెంకట్రావు గారికి మేము అభినందిస్తూ వారి దంపతులిద్దరినీ కూడా మీ అందరి కరతాళధ్వనులతో the award goes to two thousand twenty five అంటే మా ఇస్రా వీర వెంకట సత్యనారాయణ మాస్టర్ ఇక్కడే ఉన్నారు. అరవై నాలుగు తరాలు రాశారండి అంటే అరవై నాలుగు తరాలు సింగిల్ లైన్ రాస్తే ఆ ఈ రాసిన పది తరాలు రెండు వందల పేజీల వంశాన్ని పూర్తిగా రాశారు. సో అందువల్ల దీన్ని ఈ రెండు వేల ఇరవై ఐదులో పది తరాలు రెండు వందల పేజీల నుండి ఐదు వందల పైన పైబడినటువంటి కుటుంబ సభ్యుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పురస్కారాన్ని అందిస్తూ మేము మీ అందరి కర్తాలు వరుసగా కోరుతున్నాం. Thank you. పెద్దలందరూ కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం భార్యాభర్తలిద్దరినీ.